నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నా బిడ్డ.
ఇంత పని అయిపోయిందే తల్లి.
నీ బిడ్డను నువ్వే.
ఎందుకు నా బిడ్డ?
అదే మా ప్రతి మీకున్న ప్రతి అనుమానానికి, మీరు చేసే ప్రతి ఆరోపణకు దానికి సాక్ష్యం చెప్పాల్సిందే, దానికి ఎవిడెన్స్ చూసి చేయాల్సిందే. ఏమా చేస్తాం, అన్ని మాట్లాడిస్తాం, అన్ని చేస్తాము. మనకు లీగల్గా ముందు ప్రొసీడ్ కావాలంటే మనం ఒక ఎఫ్ఐఆర్ చేయాలి. ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి కేసు నమోదు చేసి
మామూలుగా అయితే న్యాయంగా యూనిఫామ్ ఉంటుంది కదా. ఆమె ఏమంటుంది అక్కడ ఉండే కేర్ టేకర్ ఏమంటుందంటే
మా అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఆ కెమెరాల డేటా కూడా ఎక్స్పర్ట్ని పిలిపించి తీపిస్తున్నాం. ఏమి అవన్నీ చేసిన తర్వాత మనకు మన డౌట్లన్నీ క్లారిఫై అయితే ఏం జరిగింది అనేది మాకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది.
తల్లి, వాళ్ళు ఏందో చేసినారు, వాళ్ళు ఏందో చేసినారు. చిన్నదానికైనా భయపడుతుంది నా బిడ్డ.
అంత పెద్ద పిరికిదైతే కాదు.
చిన్న అంత పిరికిదైతే కాదు, ఎన్ని చిన్నది గిచ్చుకున్నా కానీ ఏడ్చాది, నాకు నచ్చాదని. వాళ్ళు ఏమో చేసినారు నా బిడ్డనా, వాళ్ళు ఏమో చేసినారు తండ్రి. మొన్న వాళ్ళ నాన్నతోనే మాట్లాడింది, బాగా మాట్లాడింది.
ఏమైనా సరే ధైర్యంగా చెప్తాది నా బిడ్డ. అట్లా పిరికిది కానే కాదు.
వాళ్ళ ఆయన ఫోన్ చేసినప్పుడల్లా అడుగుతాడు, ఏమైంది తల్లి అంటే, బాగుంది నాన్న బాగుండు అంటున్నది.
ఏమి జరిగినా ధైర్యంగా చెప్తాది. అంత పిరికిది కాదు మా బిడ్డ.
ఏమన్నా ఇబ్బంది అయితే చెప్పు, మా ఇంటికి తీసుకొచ్చా అంటే ఏం లేదు నాన్న బాగుంది అని బాగా సమరంగా వచ్చింది,
నేను బాగా ఎంత బరువైనా నేను చదువుకుంటానా నేను.
బాగా సమరంగా వచ్చింది నా బిడ్డ.
నా పిరికిది కానే కాదు స్వామి.
కొత్త ఏమి అసలు ఎంతమంది పిలిచినా ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు, అడిగే వాళ్ళే లేరు, వాళ్ళను నిలదీసే వాళ్ళే లేరు.
నా బిడ్డను ఏందో చేసినారు వాళ్ళు. నా బిడ్డను ఏందో చేసినారు వాళ్ళు.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు డబ్బులు చందుతారు, నిలదీసే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళే లేరు వాళ్ళను.
నా బిడ్డ మంచిదే తండ్రి. నా బిడ్డను ఏమి చేసినా?